Tamil Nadu రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్ కి మధ్య కొంతకాలంగా భేదాభిప్రాయాలు తలెత్తుతున్నాయి. ఇటీవల స్టాలిన్ ప్రభుత్వం గవర్నర్ rn ravi మధ్య మరోసారి వివాదం తలెత్తింది. ఇటీవల శాసనసభ తొలి సమావేశం సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ మధ్య మరోసారి వివాదం తలెత్తింది. ఈ క్రమంలోనే cm stalin కు అంత అహంకారం మంచిది కాదంటూ రాజ్ భవన్ చురకలు అంటించింది.
తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వానికి గవర్నర్ rn raviకి మధ్య కొంతకాలంగా భేదాభిప్రాయాలు తలెత్తుతున్నాయి. తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ మధ్య తాజాగా మరో వివాదం తలెత్తింది. ఇటీవల శాసనసభ తొలి సమావేశం సందర్భంగా జాతీయ గీతాన్ని ఆలపించలేదన్న కారణంతో తన ప్రసంగాన్ని చదవకుండానే గవర్నర్ rn ravi నిష్క్రమించారు. ఈ పరిణామం కాస్త గవర్నర్ రవికి సీఎం ఎంకే స్టాలిన్ కు మధ్య విమర్శలకు దారితీసింది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి స్టాలిన్ కు అంత అహంకారం మంచిది కాదంటూ తమిళనాడు రాజ్భవన్ చురకలంటించింది. tamilnadu cm stalin పై రాజ్భవన్ తీవ్ర స్థాయిలో మండిపడింది. జాతీయ గీతాన్ని గౌరవించాలని, రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక విధులను నిర్వర్తించాలని చెప్పడాన్ని అసంబద్ధ చర్యగా, చిన్నపిల్లల చేష్టగా cm stalin పేర్కొన్నారని రాజ్భవన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశమే సర్వోన్నతం, రాజ్యాంగమే అత్యున్నత విశ్వాసమనే విషయాన్ని cm stalin మర్చిపోవద్దని రాజ్భవన్ చురకలంటించింది. దేశం, రాజ్యాంగం పట్ల అవమానాన్ని ప్రజలు సహించరని, ఇటువంటి అహంకారం మంచిది కాదని రాజ్భవన్ పేర్కొంది. గవర్నర్ rn ravi తీరు చిన్నపిల్లల చేష్టలా ఉందని cm stalin వ్యాఖ్యానించిన మరుసటి రోజే రాజ్భవన్ ఈ ట్వీట్ చేసింది. సాధారణంగా అన్ని శాసనసభల్లోనూ గవర్నర్ ప్రసంగానికి ముందు, ఆ తర్వాత జాతీయ గీతాన్ని పాడతారని, ఇక్కడ ప్రసంగానికి ముందు ఆలపించాలని కోరినా ఉద్దేశపూర్వకంగానే cm stalin నిరాకరించారని రాజ్భవన్ అంతకు ముందు వెల్లడించింది. రాజ్యాంగం, జాతీయ గీతాన్ని అవమానించే చర్యలకు తోడుగా ఉండకూడదని శాసనసభ నుంచి గవర్నర్ వెళ్లిపోయినట్లు రాజ్భవన్ వివరణ ఇచ్చింది. మరోవైపు గవర్నర్ చర్యలు ఆయన పదవికి వన్నె తేబోవని ముఖ్యమంత్రి స్టాలిన్ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అంతేకాదు, రాష్ట్ర అభివృద్ధిని గవర్నర్ rn ravi జీర్ణించుకోలేకపోతున్నారని cm stalin విమర్శించారు. ఈ క్రమంలోనే స్టాలిన్ కు రాజ్భవన్ చురకలంటించింది.
తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడి గవర్నర్కు మధ్య విభేదాలు కొత్తవేమీ కావు. ఆ మధ్య తమిళనాడులోని ప్రభుత్వ స్కూల్స్ పరిస్థితిపై గవర్నర్ రవి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం లేదని, పూర్తిగా వెనకబడిపోయారని గవర్నర్ రవి వ్యాఖ్యలు చేయడం వివాదానికి దారితీసింది. తమిళనాడు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది తొమ్మిదో తరగతి విద్యార్థులు రెండో తరగతి పుస్తకాలను కూడా చదవలేకపోతున్నారని గవర్నర్ రవి విమర్శించారు. ఇలాంటి పరిస్థితుల్ని చక్కదిద్దాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం లేదని గవర్నర్ రవి చేసిన వ్యాఖ్యలు స్టాలిన్ ప్రభుత్వ ఆగ్రహానికి కారణమయ్యాయి. తాజాగా మరోసారి స్టాలిన్ ప్రభుత్వం గవర్నర్ rn ravi మధ్య వివాదం తలెత్తింది. ఈ వివాదం ఎక్కడితో ఆగుతుందో లేక మరింతగా ముదురుతుందో చూడాలి.
తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ గవర్నర్ కు మధ్య విభేదాలు కొత్తేమీ కావు. గతంలోనూ పలు అంశాలపై స్టాలిన్ ప్రభుత్వం గవర్నర్ కి మధ్య విభేదాలు తలెత్తగా తాజాగా మరో వివాదం మొదలైంది.